హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో జాబ్ క్యాలెండర్ గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. జాబ్ క్యాలెండర్ని ఏ విధంగా నిర్వహించాలి, పోస్టులను ఏ విధంగా భర్తీ చేయాలి అనేది క్లియర్ సమాచారం అయితే రావడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పూర్తి వివరాలను ఈనాడు న్యూస్ పేపర్లో ఆర్టికల్ అయితే రావడం జరిగింది. జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాల భర్తీ అని చెప్పి మంజూరైన పోస్టులకు ఆర్థిక శాఖ అనుమతి అక్కర్లేదు. సో ఇక ఏదైనా సరే మనకు ఆంధ్రప్రదేశ్లో ఒక జీవో ప్రకారం 1995 డిసెంబర్ 14న ఈ జీవో ఇచ్చారు, 275 జీవో. ఆ జీవో ప్రకారం ఉద్యోగాల భర్తీకి తప్పనిసరిగా ఆర్థిక శాఖ ఆమోదం అయితే పొంది ఉండాలి, నిబంధనలను తొలగించారు. సో ఖచ్చితంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అప్రూవల్ తీసుకున్న తర్వాతే ఏ శాఖలో అయినా నియామకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు జరపడానికి సో ఇక్కడ ఆ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడానికి అయితే సాధ్యమవుతుంది, వన్స్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అప్రూవల్ వచ్చిన తర్వాతే. సో ఆ నిబంధనను అయితే రద్దు చేస్తున్నారు, ఆ జీవోని అయితే రద్దు చేస్తున్నారు. సో ఇక్కడ నుండి ఆర్థిక శాఖకు సంబంధించిన అనుమతి అక్కర్ లేకుండానే మంజూరైన పోస్టులకు డైరెక్ట్గా నోటిఫికేషన్లు అయితే రిలీజ్ చేసుకోవచ్చు. ఏపీపీఎస్సీ చైర్మన్, సభ్యులు ఎంపీ కమిటీకి సంబంధించిన సెర్చ్ కమిటీని అయితే వేయనున్నారు. 6 గ్రూపులుగా ఉద్యోగాలు విభజన, నిపుణుల కమిటీ ప్రతిపాదన త్వరలో ప్రభుత్వానికి అందజేత అని చెప్పి క్లియర్గా రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఉద్యోగాల భర్తీని జాబ్ క్యాలెండర్ విధానంలో చేపట్టాలని నిపుణుల కమిటీ ప్రభుత్వానికి సిఫార్సు అయితే చేయబోతోంది. ప్రభుత్వం అధికారికంగా ఆమోదించిన పోస్టులను భర్తీకి ఆర్థిక శాఖ అనుమతి అవసరం లేదని, వివిధ శాఖల్లో ఖాళీల వివరాలు ఎప్పటికప్పుడు అందేలా కొత్తగా ఆర్థిక వ్యవస్థను ఏర్పాటు చేయాలని ప్రతిపాదిస్తోంది. యూపీఎస్సీ తరహాలో కమిషన్ సభ్యులు నియామకాలు ఖచ్చితమైన అర్హతలు నిర్దేశించాలని సూచిస్తోంది. ఏపీపీఎస్సీ ద్వారా ఉద్యోగాల భర్తీలో సంస్కరణలపై గతేడాది జూలై 31న వివిధ శాఖలకు చెందిన 10 మంది అధికారులు నాటి ప్రభుత్వం నిపుణుల కమిటీ వేసింది. పంచాయతీరాజ్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బి రాజశేఖర్ చైర్మన్గా, సాధారణ పరిపాలన శాఖ కార్యదర్శి పోలా భాస్కర్ కన్వీనర్గా ఉన్న ఈ కమిటీలో ఆర్థిక, న్యాయశాఖ, ఏపీపీఎస్సీ కార్యదర్శులు ఇక్కడ సభ్యులుగా దీనికి సంబంధించి కొన్ని ప్రతిపాదనలు అయితే చేయడం జరిగింది. కేరళ పబ్లిక్ కమిషను, అలాగే రాజస్థాను, సో అవన్నీ కూడా పరిశీలించి ఆ రాష్ట్రాల్లో ఏ విధంగా ఉద్యోగాల్ని భర్తీ చేస్తున్నారు అవన్నీ పరిశీలించి ఒక 6 గ్రూపులుగా ఉద్యోగాలను అయితే విభజన చేయాలని చెప్పి ఇంకా కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఆ సూచనలు చూసుకుంటే ప్రతిపాదనలో ప్రభుత్వ ఉద్యోగాల్ని రాష్ట్ర civil services A, civil services B, state medical services, engineering services, teaching services, state general services కింద వర్గీకరించాలి. ఉమ్మడి రాష్ట్రంలో 1995 డిసెంబర్ 14న ఇచ్చిన జీవో 275లోని ఉద్యోగాల భర్తీకి తప్పనిసరిగా ఆర్థిక శాఖ ఆమోదం పొందాలి అన్న నిబంధనను తొలగించాలని, అలాగే ఉద్యోగాల భర్తీ జాబ్ క్యాలెండర్ ప్రకారం జరగాలి, ప్రభుత్వ శాఖల నుంచి ఖాళీల వివరాలు ప్రత్యేక సాఫ్ట్వేర్ తయారు చేసి వెబ్ పోర్టల్ ద్వారా ఏపీపీఎస్సికి అందాలి, direct carry forward on field విధానంలో ఖాళీలు ఇతర వివరాలు సంబంధిత శాఖకు నిర్దేశిత నమూనాలో పంపించాలి. అలాగే క్యాలెండర్ విధానం ఎప్పటి నుంచి అమలు చేయాలనే విషయంపై ఇంకా స్పష్టత రాలేదు. ప్రతి ప్రభుత్వ శాఖ ఖాళీల వివరాలను ఏటా మార్చి 1వ తేదీ నుండి మార్చి 30లోగా సంబంధిత కార్యదర్శులకు పంపాలి. కార్యదర్శులు మే 1 నుంచి జూలై 31 లోపల ఆమోదం తెలపాలి. ఆన్లైన్ ద్వారా ఈ వివరాలు అందిన వెంటనే సెప్టెంబర్ 1 నుంచి అక్టోబర్ 15 వరకు ఏపీపీఎస్సీ నోటిఫికేషన్ జారీకి చర్యలు తీసుకోవాలి. ప్రాథమికంగా చర్చించారు ఈ విధంగా. ఏపీపీఎస్సీ ఇది కన్ఫర్మ్ కాదండి ఈ డేట్స్ అన్నీ, సో అది మారచ్చు లేకపోతే ఈ విధంగానే ఉండొచ్చు. సో వాళ్ళు ఏదైతే కమిటీ ఉన్నారో వాళ్ళు ప్రతిపాదించారు. ఏపీపీఎస్సీ పర్యవేక్షణలో థర్డ్ పార్టీ ద్వారా పరీక్షలు నిర్వహించి ఫలితాలు అయితే వెల్లడిస్తారు. ఆబ్జెక్టివ్ విధానంలో నిర్వహించే పరీక్షలకు సంబంధించి సో రాజస్థాన్లో అక్కడికక్కడే మార్కుల స్క్రీన్పై తెలిపే విధానం ఉంది. సో మనకు రాజస్థాన్లో ఏదైతే ఎగ్జామ్ కంప్లీట్ అవుతానే మనకు ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది చూపించేస్తుంది. సో ఆ విధానాన్ని ఫాలో అవ్వాలి అని చెప్పి ఇక్కడ అనుకుంటున్నారు. మనం ఎగ్జామ్ కంప్లీట్ అవుతానే మన మార్క్స్ ఎన్ని అనేది తెలిసిపోతుంది. దానికోసం కీ సపరేట్గా మన మార్క్స్ ఎంచుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. సో అప్పటికప్పుడు తెలిసే విధానం అయితే తీసుకురానున్నారు. కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో జాబ్ క్యాలెండర్ విధానం అమల్లో లేదు, కానీ పోస్టులు ఖాళీ అయిన వెంటనే భర్తీ చేస్తున్నారు. సో కేరళలో జాబ్ క్యాలెండర్ విధానం లేదు, కానీ పోస్టులు ఖాళీ అయిన వెంటనే వాళ్ళు భర్తీ చేస్తున్నారు. ఆర్థిక శాఖ ఆమోదంతో నిమిత్తం లేకుండా ఖాళీల వివరాలను కమిషన్కి అయితే వెళ్తున్నాయి. కమిషన్ కార్యాలయంలో IT విభాగాన్ని ఏర్పాటు చేసి అడిషనల్ డైరెక్టర్ హోదాలో అధికారితో పర్యవేక్షించాలి. ఈ విభాగంలో పొరుగు సేవల సిబ్బందిని నియమించొద్దు. ఉద్యోగార్థులు చెల్లించే ఫీజులు నేరుగా ప్రభుత్వ ఖజానా కాకుండా ఏపీపీఎస్సీ కార్యాలయానికి జమ అయ్యేలా నిబంధనలు అయితే మార్చనున్నారు. యూపీఎస్సీలో మాదిరిగా కమిషన్ నియమించే సభ్యులు ఉత్తమ విద్యార్హతలు ఉండాలి. చైర్మన్, సభ్యులు వివిధ రంగాల్లో నిష్ణాతులై ఉండాలి. ఫలితాలు మెరుగ్గా ఉంటాయి అని చెప్తున్నారు. చైర్మన్, సభ్యులు నియామకాలు సెర్చ్ కమిటీని వేయాలి. దీనిలో యూపీఎస్సీకి చెందిన వారిని కూడా సభ్యులుగా చేర్చాలి అని చెప్పి చెప్తున్నారు. సో సెర్చ్ కమిటీని వేసి ఎవరిని ఎంపిక చేయాలి అనేది కూడా ఇక్కడ డిసైడ్ చేయనున్నారు. యూపీఎస్సీకి చెందిన వారితో కూడా సభ్యులుగా అయితే చేర్చాలి అంటున్నారు. వ్యాసరూప ప్రశ్నలను ఒక్కో నిపుణుని నుంచి ఒక్కటి లేదా రెండు మాత్రమే ఇక్కడ చేయించాలి. ఏపీపీఎస్సీ పరిధి నుంచి ఉద్యోగాలు, క్రమశిక్షణ కేసులు పర్యవేక్షణ బాధ్యతలు అయితే తప్పించాలి అని చెప్పి చెప్తున్నారు. సో ఇది ఏపీపీఎస్సికి సంబంధించిన జాబ్ క్యాలెండరు. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన జాబ్ క్యాలెండర్లో విధి విధానాలను ఏ విధంగా పాటించాలి ఏంటి అనేది ఒక 10 మంది టాప్ ఐఏఎస్ ఆఫీసర్ని ఇక్కడ వేసి వాళ్ళతో కేరళ, రాజస్థాన్లో ఏ విధంగా ఫాలో అవుతున్నారు, సో ఆ విధంగానే ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా చేయాలి అనే ఆ కమిటీ ప్రతిపాదనలు అయితే ఇప్పటికైతే గవర్నమెంట్కి అందించింది. గవర్నమెంట్ దీని మీద త్వరలోనే నిర్ణయం అయితే తీసుకుని ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు మనకి జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ చేసే అవకాశాలు ఉన్నాయి. సో దానికి సంబంధించిన కొత్త ప్రతిపాదనలు అయితే ఇది. సో ఏపీపీఎస్సికి సంబంధించి చైర్మన్, మెంబర్స్ వాళ్ళందరినీ అయితే నియమించాల్సిన అవసరం కూడా ఉంది. దానికోసం సెట్ కమిటీని అయితే వేయనున్నారు. సో ఇప్పటిదాకా ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా మన ఛానల్లో వస్తుంది, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.